జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఎంతో విశిష్టమైనటువంటి మాఘమాసం వచ్చింది. మాఘము అంటేనే అఘము అంటే పాపం, మాఘము అంటే పాపాన్ని తొలగించే మాసము అని ఒక అర్థం. మా అఘము అంటే పాపాన్ని చెయ్యకండి అని హెచ్చరించేటువంటి మాసం. సహజంగా మనిషి ఎలా పాపాలు చేస్తాడు అంటే, మనమంతా పాపాలు ఎలా చేస్తూ ఉంటాము అంటే, రజోగుణం బాగా పెరిగినప్పుడు, తమోగుణం బాగా పెరిగినప్పుడు తెలియనటువంటి ఎన్నో పాపాలు చేస్తూ ఉంటాం. కనుక మనలో ఉండేటువంటి రజోగుణాన్ని తమోగుణాన్ని తగ్గించుకొని సత్వగుణాన్ని పెంచుకోవలసినటువంటి విశిష్టమైనటువంటి మాసం. మరి ఆ సత్వగుణం బాగా పెరగాలి అని అంటే భగవదుపాసన చేయాలి. అటువంటి పరమాత్మ ఎన్నో రూపాలలో ఉన్నాడు. కానీ ప్రత్యక్షంగా మనకి గోచరించేది సూర్యుని యొక్క స్వరూపంగా. కనుక సూర్యనారాయణ ధ్యానాన్ని, సూర్యునికి అర్ఘ్యప్రదానాన్ని, సూర్యునికి నమస్కారాన్ని మనం చేయగలిగితే సమస్తమైనటువంటి వ్యాధులకి సమస్యలకి కారణమైనటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి. అయితే ముఖ్యమైన అంశం ఏంటంటే, సహజంగా మనమంతా కూడా ప్రతిరోజు ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం, ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటాం. సండే రాగానే అందరూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అంటే సండే అనేది చివరి వారంగా అయిపోయింది. కానీ వాస్తవానికి సండే అనేది మొదటి వారము, అంటే ఆదివారము. అంటే ఆది అంటే మొట్టమొదటిది అని అర్థం. ఆది అంటే ఆదిత్యుని యొక్క వారం. కనుక ఆ రోజు ప్రత్యేకించి కొన్ని నియమాలని మనం పాటించగలిగితే సూర్యనారాయణుని యొక్క దివ్యమైన శక్తి మన లోపల నిండుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ రోజే ఎన్నో రకాల విలాసవంతమైనటువంటి కార్యక్రమాలు మునిగిపోయి ఉంటారు. కానీ శాస్త్రం మనకి స్త్రీ తైల మధు మాంసాని అంటూ తెలియజేస్తుంది. అంటే కొన్నింటిని వదిలేయాలట ఆదివారం రోజు. స్త్రీ సాంగత్యాన్ని, అలానే నూనె రాసుకోవడాన్ని, మధుమాంసాలని సేవించడాన్ని, వీటిని ఎవరైతే వదిలేస్తారో వారికి మంచి ఆరోగ్యం కలుగుతుంది అంటూ మనకి శాస్త్రం తెలియజేస్తుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఆదివారం రోజే అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు, నిషిద్ధమైన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటాం. కానీ మన సంస్కృతి సంప్రదాయాలని మనం గౌరవిస్తూ మన మహర్షులు ఒక అంశాన్ని తెలియజేశారంటే ఆ ఆచారం వెనుక ఆరోగ్య రహస్యం ఉంటుందనేటువంటి రహస్యాన్ని మనం గ్రహించి ఈ మాఘమాసం నుంచైనా మనం ఒక దీక్ష తీసుకొని ఈ ఆదివారం నుండి ఏ ఆదివారం కూడా నేను సండే అంటే ఫండే అనేటువంటి అర్థం మనం తీసుకుంటూ ఉంటాం. ఫండేనే, కానీ మెటీరియలిస్టిక్ ఫండే కాదు, స్పిరిచువల్ ఫండే. అంటే ఆధ్యాత్మికమైనటువంటి ఆనందాన్ని అనుభవించాలి. అలా అనుభవించాలంటే ఈ నిషిద్ధమైన కర్మలని చేయకుండా ఉండాలి.
అలానే మరి ఏం చెయ్యాలి? బ్రాహ్మీ ముహూర్తంలో మేల్కొనడము, అలానే స్నానాన్ని ఆచరించడము, తులసి కోట దగ్గర ఆవు నెయ్యితోని దీపాన్ని వెలిగించి సూర్యునికి ఆహ్వానాన్ని పలకడము, అలానే సూర్యునికి ధ్యానం చేసుకుంటూ నమస్కరిస్తూ అర్ఘ్యప్రదానాన్ని సమర్పించగలిగితే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం మనకి లభిస్తుంది. చాలామంది మేము ఆ ఉపాసన చేశామండి, ఈ ఉపాసన చేశామండి, అలాంటి ఉపాసకుల దగ్గరికి వెళ్ళామండి అని చెప్తూ ఉంటారు. కానీ అన్ని ఉపాసనల కంటే గొప్పది సూర్యోపాసన. అంటే సూర్యుడు ప్రత్యక్ష దైవంగా గోచరిస్తూ ఉన్నాడు. కర్మసాక్షి జగచ్చక్షు అని అంటారు. మనం చేసే ప్రతి కర్మకి సాక్షిభూతంగా ఉండేటువంటి మహానుభావుడు సూర్యనారాయణుడు. ఒక రహస్యం ఏంటంటే, మనిషికి ఏ విటమిన్ అయినా పనిచేయాలంటే తన లోపల డి విటమిన్ ఉన్నప్పుడే ఏ విటమిన్ అయినా పనిచేస్తుంది. ఆ డి విటమిన్ ఇచ్చేవాడు సూర్యుడు. అలానే ఏ దేవత అనుగ్రహం తనకి కలగాలన్నా మొట్టమొదట సూర్యునికి అర్ఘ్యప్రదానాన్ని ఇవ్వగలిగితే, సూర్య నమస్కారం చేయగలిగితే అలానే సకల దేవతల అనుగ్రహము మనకి లభిస్తుంది. చూడండి ఎంత లాజిక్ ఉందో. డి విటమిన్ పనిచేసినప్పుడే మన లోపల ఏ విటమిన్ అయినా ఎలా అయితే పనిచేస్తుందో, ఆ డి విటమిన్కి ఆధారమైన వాడు సూర్యుడు ఎలా అయితే అవుతున్నాడో, ఇది ఎక్స్టర్నల్గా. అలానే ఇంటర్నల్గా చూస్తే మనం ఏ దేవత అనుగ్రహం మనకి లభించాలన్నా సూర్యనారాయణ ధ్యానం మనం చేసుకోవాలి. అంటే సంధ్యోపాసన మనం చేసుకోవాలి. సాక్షాత్తుగా పరమాత్మనే శ్రీరామునిగా శ్రీకృష్ణునిగా ఆవిర్భవించినప్పుడు సంధ్యావందనం తాను కూడా చేశాడు. సాక్షాత్తుగా శ్రీరామచంద్రుడే సమరే చింతయా స్థితం, యుద్ధానికి వెళ్లే ముందు కాస్త చింతాక్రాంతుడై ఉన్నటువంటి దశలో అగస్త్య మహాముని వచ్చి ఆదిత్య హృదయాన్ని ఉపదేశం చేస్తాడు. ఆదిత్య హృదయాన్ని విని ఆ సూర్యనారాయణ ఉపాసన చేసి ధ్యానం చేసి ధనురాదాయ వీర్యవాన్ అని అంటారు. ఆ ధనుర్బాణాలు పట్టుకొని యుద్ధానికి బయలుదేరాడు, విజయాన్ని పొందాడు. కనుక జీవితంలో మనం కూడా విజయం సాధించాలంటే, అన్ని రకాల సమస్యల నుండి బయటపడాలంటే, అన్ని రకాల వ్యాధులు నశించాలంటే, మానసికమైనటువంటి ప్రశాంతత పొందాలి అని అంటే మంచికి చెడుకి ఎప్పటికీ యుద్ధం జరుగుతూ ఉంటుంది. కనుక విజయం అనేది ప్రతి వ్యక్తికి కావాలి. అలానే ఆరోగ్యానికి అనారోగ్యానికి యుద్ధం జరుగుతూ ఉంటుంది. అలానే ఉత్సాహానికి నీరసానికి యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇలా శాంతికి అశాంతికి యుద్ధం జరుగుతూ ఉంటుంది. కనుక జీవితంలో ఎదురయ్యేటువంటి అన్ని రకాల సమస్యలని ఎదుర్కొనేటువంటి శక్తి మనకి రావాలి అని అంటే సూర్యనారాయణ ఉపాసన మనం చెయ్యాలి.
అందులో ప్రత్యేకించి ఈ మాఘమాసం నుండి ప్రతి ఆదివారం కూడా, ప్రతిరోజు మనం సూర్యోపాసన చేయాలి. కానీ ఆదివారం రోజు మనం దాన్ని పరిపూర్ణంగా చేయగలిగితే అది ప్రతిరోజు చేయగలిగినటువంటి ఒక ప్రేరణ మనకి కలిగిస్తుంది. కనుక నిషిద్ధ కర్మలు డూస్ అండ్ డోంట్స్ అని అంటారు. డూస్ అంటే చేయవలసినవి, విహిత కర్మలు. డోంట్స్ అంటే చేయకూడనివి, నిషిద్ధ కర్మలు. ఇవి మనం తెలుసుకొని పాటించాలి, పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని పొందాలి. జై.